పూర్వకాలం ఒక బ్రాహ్మణుడు కాశీయాత్రకి బయలుదేరాడు. ఆ రోజుల్లో ప్రయాణం చాలా కష్టం. రహదారులు కూడా ఉండేవి కాదు. కొన్ని నెలలు ప్రయాణం చేయవలసి వచ్చేది. యాత్రికులు గ్రామాల మధ్యలో బస చేస్తూ ఉండేవాళ్ళు. ఈ బ్రాహ్మణుడు ఆలస్యం కారణం వల్ల చీకటి పడే సమయానికి తను వెళ్ళవలసిన గ్రామానికి చేరుకోలేకపోయాడు. చీకటి పడింది, ఏం చేయాలో తోచలేదు. అయితే అదృష్టవశాత్తు ఒక కోయవాని ఇల్లు కనిపిస్తుంది. అక్కడ ఆశ్రమం కోరుతాడు బ్రాహ్మణుడు. ఆ కోయవాడు ఆశ్రమం ఇవ్వటానికి ఒప్పుకొని తన దగ్గరున్న వెదురు బియ్యం, తేనె తినటానికి ఇస్తాడు. తన కుటీరం చిన్నదైనందువల్ల దానిలో బ్రాహ్మణుడు పడుకోమని, తాను మాత్రం బయట కాపలాగా ఉంటానని చెప్పి అంటాడు. అర్ధరాత్రి ఒక పులి అతనిపై అదను చూసి దాడి చేసి ఆ కోయవాడిని చంపేసి తినేస్తుంది. బ్రాహ్మణుడు భయపడిపోతాడు. కోయవాని మరణానికి తానే కారణం అనుకొని చాలా బాధపడతాడు. ఆ బాధతో కాశీకి ఎట్టకేలకు చేరుకుంటాడు. దైవ దర్శనం కూడా చేసుకుంటాడు. ఈ బ్రాహ్మణునికి ఎప్పటి నుంచో అన్నదానం చెయ్యాలని, అది చాలా గొప్ప కార్యమని చెప్పి అనుకునేవాడు. తన ఇష్టదైవమైన విశ్వేశ్వరుడు ఆ సందేహం తీరిస్తే బావుండునని అనుకుంటూ ఉండేవాడు మనసులో. ఆ రోజు రాత్రి ఈశ్వరుడు అతని కలలో కనిపించి, నువ్వు తిరుగు ప్రయాణంలో ఒక రాజ్యము ఉంటుంది, అక్కడికి వెళ్ళి రాజుగారికి ఒక పుత్రుడు ఇప్పుడే జన్మించాడు, ఆ శిశువును ఏకాంతంగా ఆశీర్వదించు అంటూ కలలో ఈశ్వరుడు చెప్తాడు బ్రాహ్మణుడికి. బ్రాహ్మణుడు అలాగే చేస్తాడు. రాజకుమారుని ఏకాంతంగా ఉన్నప్పుడు ఆశీర్వదించేందుకు వెళతాడు. చంటి పిల్లవాడైన ఆ రాజకుమారుడు ఆ బ్రాహ్మణుని చూసి నవ్వుతాడు. ఓయి బ్రాహ్మణ, నన్ను గుర్తుపట్టావా? నేను కోయవాణ్ణి, శంకరుణ్ణి. నీకు ఒకరోజు అన్నదానం చేసి ఆశ్రమం కూడా ఇచ్చాను పోయిన జన్మలో. ఆ పుణ్యఫలం వల్ల ఈ జన్మలో నాకు రాజయోగం సిద్ధించింది అంటాడు. మరుక్షణం అతనికి మళ్ళీ పూర్వజన్మ జ్ఞానం నశించిపోతుంది. మళ్ళీ శిశువుగానే మారిపోతాడు. మనని సంశయం తీరిపోయింది. అది ఎలా ఉన్నా అన్నదాన మహిమ ఎంత గొప్పదో కదా. ఒకరోజు ఆశ్రమం ఇచ్చి కాపాడినందుకే ఇంత పుణ్యం వచ్చినప్పుడు మనము నిత్యము మనకి చేతనైన సహాయం చేస్తే ఇంకెంత పుణ్యం వస్తుందో కదా అని చెప్పి ఈశ్వర ధ్యానంతో తిరిగి తన కుటుంబం చేరడానికి వెళ్ళిపోతాడు బ్రాహ్మణుడు. చేసిన పుణ్యఫలము ఎక్కడికి పోదని చెప్పి ఈ కథ మనకి అర్థమవుతోంది. ఇంకోసారి ఇంకో విషయం విందాం.